ఈ పలివెల గ్రామంలో వెలిసిన ఉమా కొప్పేశ్వర స్వామి దేవాలయం అత్యంత పురాతన చరిత్ర గల ఈ దేవాలయం ప్రత్యేకత ఏమంటే, ఇక్కడ పండితుడు మహారాజుకి అబద్ధం చెప్పారు. దేవుడికి కొప్పు ఉందని అబద్ధం చెప్పడం జరిగింది. దానివల్ల ఆయన్ని రక్షించడం కోసం భగవంతుడు స్వయంగా కొప్పు ఏర్పరచుకొని మహారాజుకి దర్శనం ఇచ్చారు. అందువల్ల ఇది ఉమా కొప్పేశ్వర స్వామి ఆలయం అయింది. ప్రస్తుతం కోనసీమ జిల్లా, గతంలో తూర్పుగోదావరి జిల్లా, పలివేల గ్రామం, కొత్తపేట మండలంలో ఈ దేవాలయం ఉంది. ఇది అత్యంత సుందరమైన పురాతన దేవాలయం. ఈ దేవాలయం అందాలు మీరు కూడా చూస్తున్నారు. ప్రస్తుతం రకరకాల మండపాలతోటి, ముఖమండపాలతోటి, స్తంభాలతోటి అలరారుతుంది ఈ దేవాలయం. ఈ దేవాలయ శోభ మీరు చూడండి. స్తంభాల మీద శిల్పకళ, స్తంభాల మీద అద్భుతమైన శిల్పకళ మీరు ఇక్కడ చూస్తున్నారు. ఇది ఉమా కొప్పేశ్వర స్వామి దేవాలయం, పలివెల గ్రామం, కొత్తపేట మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఇక్కడ మీరు చూసినట్లయితే అద్భుతమైన స్తంభాలు ఉన్నాయి చూడండి. తమిళనాడు గుడుల్లో కనబడేలాంటి స్తంభాలు ఇక్కడ మీరు చూస్తున్నారు. ఇదిగోండి చూడండి, అచ్చం తమిళనాడు గుడుల్లో ఉండే స్తంభాల్లాగా ఇక్కడ స్తంభాలు ఉన్నాయి. ఈ స్తంభాల మీదుగా ప్రతి స్తంభానికి కూడా ఒక విశిష్టమైన కళ ఉంది. ఇక ఎదురుగా మీరు చూసినట్లయితే స్వామివారు ఊరేగే వాహనాలు, నంది వాహనం, గజవాహనం, నాగవాహనం, ఇవన్నీ కూడా ఇక్కడ వాహనాలు ఇక్కడ ఉండడం జరిగింది. ఇక్కడ చూస్తే ఒక అద్భుతమైన నందీశ్వరుడు ఇక్కడ కొలివిదీరి ఉన్నారు. ఈ నందీశ్వరులు ఎలా ఉన్నారంటే సజీవమైన నందే ఇక్కడ వచ్చి ఇక్కడ ఉన్నట్టుగా ఈ నందీశ్వరులు ఉండటం మీరంతా చూస్తున్నారు. అద్భుతమైన శిల్పకళా చాతుర్యంతో ఈ నంది ఇక్కడ అలరారుతుంది. చూడండి, స్తంభాలు నిట్ట నిలువుగా అచ్చం తమిళనాడులో లాగా ఉన్నాయి. ఈ పలివెల పురాతన నామం పల్వలపురం నివాస ఉమా కొప్పులింగేశ్వరాయ నమో నమః, ఉమా కొప్పులింగేశ్వరాయ నమో నమః. అదిగోండి, అద్భుతమైన శివపార్వతుల కళ్యాణ చిత్రం ఇక్కడ రూపుదాల్చింది. అదేవిధంగా శివపార్వతులు, గణేశుడు, సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ ఉన్నారు.
ఇదిగోండి మరొక మారు నందీశ్వరుని దర్శించుకొని ఇప్పుడు గుడి వెలుపలికి వెళదాము. గుడి వెలుపల కూడా చూడండి, ఇక్కడ మండపం ఉంది. ఇదిగోండి గుడి అందాలు చూడండి. నటరాజు, దక్షిణామూర్తి. ఇదిగోండి అద్భుతమైనటువంటి ధ్వజస్తంభం, ఒక అద్భుతమైన ధ్వజస్తంభం ఇక్కడ ఉంది. ఇక్కడ మీరు చూసినట్లయితే గుడికి సంబంధించినటువంటి కోనేరు, కోనేరు మధ్యలో సజీవమూర్తిగా మంచు కొండలపైన శివయ్య. ఇది ఇప్పుడు వరకు మీరు చూసింది పలివెల పుణ్యక్షేత్రం, కొత్తపేట మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. దీనిని మీకు సమర్పించిన వారు Adapa Uday Bhaskar. Signing off. Thank you.